రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy సహా పలువురు మంత్రులు నేడు వివిధ ప్రాంతాల్లోని గురుకుల పాఠశాలలను సందర్శించగా వారి బాటలోనే సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ స్థానిక ఎంఆర్ఓ మరియు ఇతర అధికారులతో కలిసి ఎన్సాన్పల్లిలోని బాలికల రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాలను సందర్శించారు. హాస్టళ్లలో కలుషిత ఆహారం పెడుతున్నారనే విపక్షాల విమర్శలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టగా ఎన్సాన్పల్లిలోని బాలికల వసతి గృహాన్ని, తరగతి గదులను సందర్శించిన ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా డైట్ ఛార్జీలను పెంచిన ప్రభుత్వం తమదే అని, విపక్షాలు కావాలనే రాజకీయం చేస్తున్నాయి అన్నారు. రాజకీయాలకు ఇది వేదిక కాదని, విద్యార్థులు బాగా చదువుకుని పేరు తీసుకురావాలని తెలిపారు. అనంతరం విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు.
రేపు మీరు బాగుంటేనే టీచర్లు మంచిగా చెప్తురా బోధన? ఫుడ్ ఎలా ఉంది? బాగుందా? టేస్టీ ఉందా? ఇంకేం ఇబ్బంది ఉంది మీకు? స్టడీ విషయంలో కానీ, స్కూల్ విషయంలో కానీ, ఈ అవసరాల విషయంలో కానీ, భోజనం విషయంలో కానీ, ఆటల విషయంలో. ఎట్లా చదువుతారమ్మా పిల్లలు? ఫస్ట్ ఇయరా? బాగుందా స్టడీ? పాప బాగా చెప్తుందా మీకు? ఎక్కడికి వెళ్ళి వస్తున్నారమ్మా? మీరు ఎక్కడి నుంచి? కొండపాక. మీరు చిన్నగూడ, మీరు సిద్దిపేట.
ప్రతి ఏటా ఈ రాష్ట్ర ప్రభుత్వం భరించే ఖర్చు 470 కోట్ల రూపాయలు మీ గురించి కాంగ్రెస్ ప్రభుత్వం భరిస్తా ఉంది. కాస్మెటిక్ ఛార్జీలు కానీ 40% డైట్ ఛార్జీలు పెంచడం వల్ల ప్రతి ఏటా 470 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం భరిస్తా ఉంది. ఎందుకు చెప్తాను అని మాట అంటే, విద్యార్థులు బాగుంటేనే దేశం బాగుంటుంది. విద్యార్థులు చదువుకొని చైతన్యవంతులు కావాలి, రాష్ట్రానికి మంచి పేరు తేవాలి, జిల్లాకు మంచి పేరు తేవాలి, నియోజకవర్గానికి మంచి పేరు తేవాలి, చదువుకున్న ఊరుకు మంచి పేరు తేవాలి, చదువుకున్నటువంటి పాఠశాలకు మంచి పేరు తేవాలి, ఆ మీకు బోధన చెప్పే పాఠకులకు అధ్యాపకులకు కూడా మంచి పేరు తేవాలంటే ఇవన్నీ కార్యక్రమాలు ఎన్ని కష్టం వచ్చినా నష్టం వచ్చినా revanth reddy గారు విద్యార్థుల గురించి ఆలోచించి అడుగు ముందుకేసి మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి revanth reddy గారు.
ఇంతకుముందు సార్ చెప్తున్నట్టు ప్రభుత్వం కేవలం డైట్ మీదనే ఆధారపడలేదు. ఒకవైపు డైట్ ఛార్జీలు పెంచుతూనే పాఠశాలలో అన్ని వసతులతో పాటు సరైన బోధన కూడా అందించే విధంగా కేవలం డైట్ మీదనే ప్రభుత్వం ఫోకస్ చేయట్లేదు. ఎందుకంటే నిన్న మొన్న ఈ ప్రతిపక్షాలు, నేను ఎక్కువగా రాజకీయాలు మాట్లాడదు స్కూళ్ళల్లో, ఓన్లీ డైట్ మీదనే ఫోకస్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరైన భోజనం అందట్లేదు, పిల్లలు పట్టించుకోవట్లేదు, పిల్లలకు నాణ్యత లేని భోజనం అందిస్తున్నారు, ఎంతోమంది కలుషితమైన ఫుడ్ తిని హాస్పిటల్లో గురవుతుర్రని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మేమందరం స్వయంగా తెలుసుకోవడానికి వచ్చి మీకు నిజ నిజాలేందో మీ అందరికి తెలిసే విధంగా చెప్పబోయే కార్యక్రమం ఇది. దయచేసి ఇప్పుడైనా ఇక్కడికైనా రాజకీయాలు మానేసి మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు అధ్యాపకులతో చెప్పుకోవడానికి ఏ ఇబ్బందికరం ఉన్నా మేమందరం మీకు అన్నగా, ఒక సోదరిగా మీ అందరికీ అండగా ఉంటాం. స్కూళ్ళలో ఏ ఇబ్బందులున్నా మాకు తెలియజేయండి. ఖచ్చితంగా ఎలాంటి అవసరానికైనా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అన్ని వసతులతో మన సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూళ్ళలో సరైన బోధన, విద్య, భోజనం అన్ని వసతులతో ఒక మంచి వాతావరణంతో ఈ స్కూళ్ళు డెవలప్ చేసుకుందాం. పిల్లలు బాగుంటేనే మనమందరం బాగుంటాం. పిల్లలు మంచిగా చదువుతూనే అక్కడ ఉన్న తల్లిదండ్రులు సంతోషపడతారు. ఇంతకుముందు నేను పోతూ పోతూ ఒక తల్లిని అడిగిన, అమ్మ నీ పాప ఏం చదువుతుందని, మీ పాప ఇందులో చదవడం నీకు సంతోషం ఉందా అని అడిగిన, ఆ తల్లి చెప్తా ఉంది ఆనందంతో, ప్రైవేట్ స్కూళ్ళల్లో కంటే ఈ స్కూళ్ళలోనే మా పిల్లలు మంచిగా చదువుతుర్రు, టీచర్లు మంచిగా చెప్తున్నారు, మంచి సరైన భోజనం అందుతుంది, మేము సంతోషంగా ఉన్నాం సార్ అని చెప్పి ఒక తల్లి చెప్తుంది. ఇది కాదా ఈ ప్రభుత్వం కోరుకున్నది? తల్లిల ఆనందం చూడాలని, పిల్లల భవిష్యత్తులో ఆనందం చూడాలని, అధ్యాపకుల ఆనందం చూడాలని ఈ ప్రభుత్వం కోరుకుంటా ఉంది. వేరే రాజకీయాల గురించి
డైట్ చార్జెస్ పెంచిన తర్వాత వచ్చిన చేంజెస్ గురించి మాట్లాడుతున్నాను. దాంతోపాటు కాస్మెటిక్ ఛార్జ్ కూడా పెరిగింది. కాస్మెటిక్ ఛార్జ్ పెరగడం వల్ల అందరికీ పర్సనల్ థింగ్స్ అనేవి ఏదైనా కొనుక్కోవడానికి చాలా పేరెంట్స్తో పాటు కాకుండా మాకు వచ్చిన కాస్మెటిక్ ఛార్జ్ పెరగడం వల్ల చిల్డ్రన్స్కి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్న మెయిన్గా రెసిడెన్షియల్ హాస్టల్ వాళ్ళకు చాలా యూజ్ అయింది. డైట్ ఛార్జెస్ పెరిగినాయి. డైట్ ఛార్జెస్లో మెయిన్గా మార్నింగ్ టిఫిన్లో రైస్ అనేది 2 టైమ్స్ తప్ప ఇంకెక్కువ పెట్టడం లేదు. వీక్లో వన్స్ బోండా, వన్స్ ఇడ్లీ అలాంటి టిఫిన్స్ వస్తున్నాయి మాకు. మేము అందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాంటి టిఫిన్స్ తినడం వల్ల మేము ఇంట్లో తింటున్న ఫీలింగే మాకు కలుగుతుంది. ఇంకా షార్ట్ బ్రేక్లో మాకు బూస్ట్ పోస్తున్నారు. బూస్ట్ తాగడం వల్ల మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా క్లాస్ వినడం వల్ల టైర్డ్ అయిపోతాం కాబట్టి మిడిల్లో బూస్ట్ రావడం వల్ల మేము అందరం యాక్టివ్ అవుతున్నాం. దాంతోపాటు ఇంకా మిగిలిన క్లాసెస్ కూడా చాలా యాక్టివ్గా వింటున్నాం. దాని తర్వాత మాకు లంచ్లో డైలీ గీ ఇస్తున్నారు. ఇంతకుముందు అది లేకుండే. డైట్ చార్జెస్ పెంచి నుంచి డైలీ మాకు గీ ఇవ్వడం వల్ల అందరు మంచిగానే తింటున్నారు. వీక్లీ 5 టైమ్స్ వీక్లీ 5 డేస్ మాకు ఎగ్స్ పెడతారు, 2 టైమ్స్ పాపడ్స్. మంత్లో 4 టైమ్స్ చికెన్, 2 టైమ్స్ మటన్ పెడతారు మాకు. మటన్ పెట్టిన రోజు నాన్ వెజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. డైట్ ఛార్జెస్ పెరిగిన తర్వాత, దాంతోపాటు డైట్ ఛార్జెస్ పెరిగిన తర్వాత జిలేబీ కూడా ఇస్తున్నారు నాన్ వెజ్ వాళ్ళకు. 4:30కి మాకు జావా పోస్తున్నారు. 4:30కి మాకు జావా పోస్తారు. జావా అనేది గర్ల్స్కి మెయిన్గా చాలా ఇంపార్టెంట్. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. స్నాక్స్ క్వాంటిటీ కూడా పెరిగింది. స్నాక్స్ అనేది మాకు ఇంతకు ముందు కన్నా కొంచెం ఎక్కువ వస్తున్నాయి. నైట్ మాకు డైలీ పికిల్స్ అంటే చట్నీ ఏదైతే మాకు న్యూట్రిషన్స్ ఇస్తుందో అట్లాంటి చట్నీస్ డైలీ నైట్ చేస్తున్నారు విత్ కర్రీ చట్నీ. మళ్ళీ కర్డ్ కూడా చాలా ఇంతకుముందు దానికన్నా మజ్జిగలాగా కాకుండా కర్డులాగా ఇస్తున్నారు. అది చాలామంది ఇష్టంతో తింటున్నారు. ఇది.
ఎప్పుడైనా పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు బనానాతో పాటు అన్ని సీజనల్ ఫ్రూట్స్ అన్ని రకాలుగా ఇస్తున్నారంట. అదొకటి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మధ్యాహ్నం భోజనంలో నెయ్యి కానీ, జావా కానీ, ఈ లంచ్ 11కి అట్లా బూస్ట్ పాలు కానీ ప్రతిదీ అప్పటికన్నా ఇప్పుడు బాగుంది. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్. ఇంకా స్టడీ అంటే అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది సార్. స్టడీ గురించి ఎప్పుడు కూడా నాకు ఏది లేదు, కొంచెం ఫుడ్ గురించి ఆలోచించే వాళ్ళం, కానీ అప్పటికన్నా ఇప్పుడు బాగుంది, సంతోషంగా ఉంది sir. Thank you sir.
To say few words in our mother tongue so that each and everyone can understand what is actually the feelings of the students and the teachers, right? So here, అంటే యాక్చువల్గా మనకి ప్రీవియస్తో పోలిస్తే అంటే అప్పుడు మెరుగైన ఆహారమే అందించారు, ఇప్పుడు కూడా మెరుగైన ఆహారమే అందిస్తున్నారు. కాకపోతే చేంజెస్ ఏంటి అంటే ఐటమ్స్ పెంచారు. అంటే మామూలుగా పిల్లలు ఇదివరకు ఎలా ఉండేది అంటే ఎప్పుడు కొంచెం ఇంటికి అప్పుడప్పుడు ఎంత మేము స్ట్రిక్ట్ చేసినా ఎంత కౌన్సిలింగ్ చేసినా కూడా అప్పుడప్పుడు మనసు అనేది కొంచెం ఇంటి వైపుకు వెళ్ళేది. అది ఆహార అలవాట్ల కోసం కానివ్వండి, ఇంకా వేరే ఏదైనా కానివ్వండి. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అంటే మన ముఖ్యమంత్రి గారు ఎన్హాన్స్ చేసిన ఈ డైట్ మెనూ చార్ట్ వల్ల ప్లస్ కామన్గా అన్ని సొసైటీలకు మేము ఇప్పుడు మా ప్రిన్సిపల్ సార్ గారు అన్నట్టు అప్పుడప్పుడు మేము కూడా అనుకునేది వాళ్ళకి అన్నీ అంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, మేము ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా ఇంత చదువుతున్నాం, మనకి ఎందుకు సార్ అది లేదు అని. అంటే అకార్డింగ్ టు the societies అది డిపెండ్ అవుతుంది. సో ఇప్పుడు కామన్ డైట్.